ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మీ హిందూ శక్తి, మీ శివ భద్రరావు. మనం 2025 నుంచి 2026లో అడుగుపెట్టాం. ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ప్రేమ అనురాగాలతో జీవించాలి. ప్రతి ఒక్కరూ మనం ఎంత ప్రేమించుకుంటామో ఎదుటి వారిని కూడా అంతే ప్రేమించాలి. అదేవిధంగా భగవంతుని సాధన చేయాలి. ప్రతి ఒక్కరూ లక్ష్యాన్ని ఛేదించాలంటే ఖచ్చితంగా భగవంతుని సాధన చేయాలి. భగవంతుని సాధన చేయంది ఏది జరగదు. చాలామంది మనం ఏదో చేసేస్తున్నాంలే, చాలా గొప్పవాళ్ళు అనుకుంటారు, కానీ ఏమి కాదు. భగవంతుని సాధన చేస్తూ మీ పని చేయండి. మీలో ఎంతో పటిష్టత, మీరు చేసే పనులు ఎంతో విజయం సాధిస్తారు. ఎందుకంటే భగవంతుడు అంత గొప్పవాడు, శక్తి ఇస్తాడు మనకి. ఆయన సాధన చేస్తే ఈశ్వాన్ని అందించాడు మనకి, ఈ పంచభూత తత్వాన్ని, ఈ దేహాన్ని అందించాడు మనకి. అటువంటి మన భగవంతుని ధ్యానం చేయాలి కదా. ఎందుకంటే ప్రతి మానవ జీవితం ఎన్నో ఆలోచనలతో కొనసాగుతుంటుంది. ప్రతి ఆలోచనలో చెడు ఉంటుంది, మంచి ఉంటుంది. చెడుని తగ్గించుకొని మంచిని హెచ్చించుకోవాలంటే కంపల్సరీ భగవంతుని సాధన చేయాలి. ఈ 2026లో ప్రతి కుటుంబం, ప్రతి ఒక్కరూ భగవంతుని సాధన చేసుకుంటూ ముందుకెళ్ళాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ విశ్వాన్ని కనెక్ట్ అవ్వండి, హిందూ ధర్మాన్ని కనెక్ట్ అవ్వండి. చెడు మార్గాలకు వద్దు, చెడు మతాలకు వద్దు. హిందూ ధర్మం, హిందూ మార్గమే స్వచ్ఛమైనది. ప్రతి ఒక్కరూ విశ్వానికి కనెక్ట్ అయ్యి, హిందూ ధర్మానికి కనెక్ట్ అయ్యి జీవించాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఈ 2026లో ఆయు ఆరోగ్యం అష్టైశ్వర్యాలు జీవించాలని భగవంతుని కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.